ఎన్నికైనటువంటి మా సోదరులు మంచి
One two three one two three.
Camp volleyball, basketball, ball badminton, handball నాలుగు క్రీడాంశాల్లో చక్కగా మీరు అందరూ కూడా ఆడుకొని ఎంజాయ్ చేశారు. ఈ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన Nuzvid division deputy education officer గారు సేవే గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనందరి తరఫున కోరుకుంటున్నాము.
ఇక్కడ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంప్ని మీరు అందరూ బాగా ఎంజాయ్ చేశారా? స్కూల్కి వెళ్ళటం బాగా ఇంట్రెస్ట్గా ఉందా, లేకపోతే సాయంత్రం గ్రౌండ్కి రావడం బాగా ఇంట్రెస్ట్గా ఉందా? గ్రౌండే అంటే ఆడుకోవటం ద్వారా బాగా ఉత్సాహంగా ఉంటుంది చదువుకోవటం చదువుకోవటం కంటే, అంతేనా?
గట్టిగా చెప్పండి.
అంటే చదువు అంటే బాగా ఇంట్రెస్టా, ఆటలు ఆడుకోవటం అంటే బాగా ఇంట్రెస్టా? కాబట్టి ఆటలు కావాలి, చదువు కావాలి, రెండూ కావాలి. కాబట్టి బాగా చదువుకుంటూ డైలీ మీరు ఎక్కడున్నా కానీ ఒక గంట ఆడుకోండి, సెల్ ఫోన్లు దూరం. కాబట్టి reading skills, writing skills develop చేసుకోవాలి. స్కూల్కి వెళ్ళిన తర్వాత గ్రౌండ్లో ఉంటే ఏం చేయాలి? ఆడుకోవాలి, చదువు గురించి మర్చిపోవాలి. గ్రౌండ్లో ఉంటే మీ మనసంతా ఎక్కడ ఉండాలి? ఆ ఆట మీద ఫోకస్ చేయాలి. ఫోకస్ చేయకపోతే మనకి ఏది కూడా రాదు. ఆట కూడా ఒక విద్య లాంటిదే. కాబట్టి ఈ ముప్పై రోజులు మీరు ఏదైతే నేర్చుకున్నారో దాన్ని రేపు పొద్దున స్కూళ్ళు తెలిసినా కూడా మీరు ఆ నేర్చుకున్నటువంటి స్కిల్స్ని మీరు నిరంతరం కూడా ఏం చేయాలి, రోజుకు వన్ అవర్ చాలు, ఒక గంట వాటిని బాగా ప్రాక్టీస్ చేయండి. కాబట్టి బాగా చదువుకోండి, తల్లిదండ్రులు చెప్పింది జాగ్రత్తగా వినండి. స్కూల్లో మీ టీచర్లు ఏదైతే మీకు డైరెక్ట్ చేస్తారో దాని ప్రకారం నడుచుకోండి. రోజు గ్రౌండ్కి వచ్చి వన్ అవర్ మీ మీకు ఏ ఆట ఇంట్రెస్ట్ అయితే అది బాగా నేర్చుకోవాలి. ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ.
ఏంటంటే కనీసం ఆటల గురించి తెలియాలంటే సిక్స్ దాటేది. తర్వాత మాకు ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్ లేవు. అప్పుడు బాయ్స్ హై స్కూల్కి వెళ్ళాం. వెళ్తే అక్కడ అక్కడ వెనకాల ఒక బాస్కెట్బాల్ కోర్ట్ ఉండేది. దానికి రెండింటిలో దానికి రింగ్ ఉండేది, రెండింటికి నెట్ ఉండేది కదా. ఓహో, ఇది బాస్కెట్బాల్ కోర్ట్ అనుకునేవాళ్ళు. ఎప్పుడో ఒకసారి ఎన్టీ రామారావు గారు వచ్చారని అక్కడికి వెళ్తే అది ఫుట్బాల్ గ్రౌండ్ అన్నారు. మా తరం ఫుట్బాల్ చూడలా, హాకీ చూడలా. చూసిందల్లా ఏంటంటే ఇక్కడ బా బాల్ బ్యాడ్మింటన్ ఉండేది. తర్వాత అక్కడ బాస్కెట్బాల్ కోర్ట్ అక్కడ ఉండేది. కాలేజీలో ఒక మట్టి కోర్టు ఉండేది. ఇది తప్ప మిగతా అసలు ఒక తరం తరం మేము కొన్ని ఆటలు చూడలేదు, కొన్ని గురించి వినలేదు. అలాగ అయిపోయి మేము పెద్ద అయిపోయాము. కానీ ఇప్పుడు ఏమైందంటే కొంతమంది ఇంట్రెస్ట్ తీసుకొని, అంటే కార్పొరేట్ స్కూల్లో పక్కన పెడితే గవర్నమెంట్ స్కూల్లో ఇంట్రెస్ట్ తీసుకొని కొంచెం గేమ్స్ మీద ఏదైనా డెవలప్ చేద్దామనే ఉద్దేశంలో వచ్చారు. కానీ సదుపాయాలు ఉండాలి, ఎక్కడా లేవు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు లేదు.
అదృష్టవశాత్తు ఇక్కడ ఏంటంటే వీళ్ళందరూ కష్టపడ్డారు, అందరి దగ్గర తిరిగి బాస్కెట్బాల్ కోర్టు ఒకటి తయారు చేశారు.
ఆపేస్తారు. ఏం మాస్టర్
ఇది తయారైన కాడి నుంచి నూజివీడు మొత్తం ఒక ఎత్తు, విక్టోరియా టౌన్ హాల్ ఒక ఎత్తు.
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి. రేపు జాయిన్ అయిపో,
బాగా చిన్న వయసులో ఉన్న వాళ్ళు కూడా అక్కడి నుంచి వస్తున్నారు. ఇది ఏంటంటే ఒక గుడ్ సైన్,
అక్కర్లే అక్కర్లేదు, జాయిన్ అయిపోయి జాయినింగ్ ఫోటో,
మన గేమ్స్ డెవలప్ అవడానికి ఇది ఒక గుడ్ సైన్.
జాయిన్ అయిపోయి జాయినింగ్ రిపోర్ట్ తీసుకురాయా.
ఏదైనా ఆడదామనే ఇంట్రెస్ట్ మీకు ఉన్నప్పటికీను మీకు ఎలా ఆడుకోవాలి అనే స్కిల్స్ నేర్పగలిగే వాళ్ళు కూడా ఉండాలి.
ఆఫీస్కి వచ్చి ఏం చేస్తావు ఆదివారం?
మీ అదృష్టం కొద్దీ ఇక్కడ నాగరాజు కానీ వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ కలిసి ఆ ఏర్పాటు చేయగలిగారు మీకు, అది మీ అదృష్టం. తర్వాత నేను చాలాసార్లు వచ్చేది ఇలాంటి ఈ అకేషన్కి, ఈ కోచింగ్ క్యాంపులకి. ఇందులో ఏంటంటే మనం ఆట నేర్చుకోవాలి, తర్వాత ఇది నెల రోజులు మీరు ఎక్కువసేపు టైం కేటాయించగలరు, తర్వాత మీరు అంత టైం కేటాయించలేకపోవచ్చు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంత టైం కేటాయించారు, తర్వాత అంత టైం కేటాయించలేకపోవచ్చు. కానీ మీకున్న టైంలో వేరే యావిగేషన్ పక్కన పెట్టి దీని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మీరు నేర్చుకున్న దానికి సద్వినియోగం అవుద్ది. కొంచెం మీలో కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేసి కొంచెం ఎక్కువగా ప్రాక్టీస్ చేసి గేమ్ కోసం ఎక్కువ టైం కేటాయించిన వాళ్ళు పైకి వెళ్ళిపోతాడు.
మనకు మధ్య మధ్యలో అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు, వచ్చారు.
నూట పాతిక మంది దాకా వచ్చారు.
కానీ వాళ్ళల్లో ఎంతమంది అక్కయ్యలు వచ్చారు? ముగ్గురు వచ్చారు.
వీళ్ళల్లో ఇంకా వీళ్ళు కాకుండా ఇంకా నేషనల్స్ ఆడిన వాళ్ళు ఉన్నారు సార్.
అది ముగ్గురు వచ్చారు. అడగండి వీళ్ళు ఏమేం చేస్తే ఇలా పిలిపించుకోగలిగారు, వీళ్ళని అడగండి. మీరు వీళ్ళు అడిగితే వీళ్ళ సీక్రెట్స్ చెప్తారు మీకు.
ఏం చేయదు, నిన్నేం చేయదు, వెళ్ళిపోతారు.
ఆ చెప్పినప్పుడు దాని ప్రకారంగా మీరు చేస్తే మీరు అలాంటి వాళ్ళు అవుతారు.
అట్లాగే.
అది ఆ దించండి అన్న. మీరు అలా మాస్టర్ చేత పిలిపించుకోగలగాలి అంటే రోజు ప్రాక్టీస్ చేయాలి. నిజంగా ఇంతమంది పిల్లల్ని ఇక్కడ పిలిపించి ఇంత స్థాయికి తెచ్చేటువంటి మాస్టర్ని ముందు అభినందించాలి. ఎందుకంటే ఎండాకాలంలో ఎక్కువగా టీవీకి సెల్కి ఎడిట్ అయ్యేటువంటి ఈ సమయంలో మిమ్మల్ని డైవర్ట్ చేసి ఒక ఆరోగ్యాన్ని, ఒక ఏకాగ్రతని, ఒక ఆసక్తిని పెంపొందించడానికి కృషి చేసినటువంటి మాస్టర్ని అభినందించాలి. నిజంగా ఇది తల్లిదండ్రులకు మీకు ఇప్పుడు ఫలితం ఇప్పుడు మీకు కనిపించకపోయినా పెద్దోళ్ళయ్యాక మంచి ఆరోగ్యం ఉంటేనే ఏదైనా చేయగలం. హెల్త్ is wealth అంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. కాబట్టి ఆరోగ్యం ఉన్నప్పుడే ఈ ఆరోగ్యం ఈ ఆటల వల్ల ఉన్న శారీర వ్యాయామం ఉండి శరీరములు అన్ని భాగాలు కదులుతూ ఉంటే, చురుగ్గా పనిచేస్తూ ఉంటే మనం కూడా ఏదైనా నేర్చుకోవాలి, తెలుసుకోవాలన్నది త్వరగా మనకు అవుతుంది. కాబట్టి ఇలాంటి ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఈ నాగరాజు గారిని, ఇక్కడ ఈ పీఈడి సహకరించిన పీడీలందరినీ కూడా అభినందించాలి. అలాగే పెద్దలు, వేదికను అలంకరించిన పెద్దలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీకు సహకరించి ఉన్నందుకు వారికి కూడా అభినందనలు తెలియజేయాలి. మరి ఇలా మీరు ప్రతిరోజు ఊరకనే ఇప్పుడు నేర్చుకొని మాస్టర్ ఉన్నారు కాబట్టి మీకు ఏ అయితే స్కిల్స్ నేర్పించారో ఆ స్కిల్స్ని మీకు అందుబాటులో రోజు మనకు ఆకలి అయ్యే టయానికి అన్నం ఎట్లా తింటామో, మంచిలు అయ్యే టయానికి మంచిలు ఎలా తాగుతామో ప్రాక్టీస్ కూడా అలాగే చేయాలి.